అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక మహనీయుడి గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆయనే మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. ప్రపంచమంతా ఆయన్ను ప్రేమగా పిలుచుకునే పేరు మహాత్మా. ఆయన కేవలం మనదేశ స్వాతంత్ర్యం కోసమే కాదు, ప్రపంచంలో ఎక్కడ అన్యాయం జరిగినా దానికి వ్యతిరేకంగా పోరాడే ప్రతి ఒక్కరికీ ఒక పెద్ద స్ఫూర్తి. అసలు ఆయన కథ ఏంటి? ఆయనెలా మహాత్ముడిగా మారారు? తెలుసుకుందాం రండి. గాంధీగారు అనగానే మనందరికీ గుర్తొచ్చే ఒకే ఒక్క పదం అహింస. కాని ఇది కేవలం శాంతంగా ఉండటం కాదండోయ్. అన్యాయాన్ని ఎదుర్కోవడానికి ఆయన ఉపయోగించిన ఒక పదునైన ఆయుధమది. అవును, ఒక ఆయుధం. మరి ఈ విచిత్రమైన, శక్తివంతమైన ఆయుధం ఎలా తయారైందో చూద్దామా? సరే, మరి ఈ మహాత్ముడి కథ ఎక్కడ మొదలైంది? ప్రతి గొప్ప కథలాగే ఈ కథ కూడా ఒక సాధారణ ఆరంభంతోనే మొదలవుతుంది. ఆయన్ని ప్రపంచ నాయకుడుగా మార్చిన ఆ తొలి అడుగులు, ఆ అనుభవాలు ఏంటో ఇప్పుడు చూద్దాం.
గాంధీగారి ప్రయాణం గుజరాత్లోని పోర్బందర్లో ఒక మధ్యతరగతి కుటుంబంలో మొదలైంది. ఆ తర్వాత న్యాయశాస్త్రం చదవడానికి లండన్ వెళ్లారు. ఇక్కడి వరకు అంతా మామూలే. కాని 1893లో ఒక లాయర్గా ఆయన దక్షిణాఫ్రికాలో అడుగుపెట్టాడు. బహుశా అప్పుడు ఆయనక్కూడా తెలియదేమో, ఆ ప్రయాణమే తన జీవితాన్ని, ఆ తర్వాత ప్రపంచ చరిత్ర గతిని మార్చేబోతోందని. అవును, అక్కడే ఒక సాధారణ న్యాయవాది ఒక గొప్ప ఉద్యమకారుడుగా మారాడు.
దక్షిణాఫ్రికాలో అడుగుపెట్టిన గాంధీగారికి జాతి వివక్ష ఎంత దారుణంగా ఉంటుందో ముఖం మీద కొట్టినట్టు తెలిసొచ్చింది. ఒక్కసారి ఆలోచించండి. ఫస్ట్ క్లాస్ టికెట్ కొనుక్కుని రైలెక్కితే కేవలం నల్లగా ఉన్నావని, భారతీయుడివని చెప్పి సామాన్లతో సహా బయటకు గెంటేశారు. ఆ చలిరాత్రి ఆ నిర్మానుష్యమైన ప్లాట్ఫామ్ మీద ఆయనలో కలిగింది కేవలం అవమానం కాదు, అన్యాయంపై పోరాడాలనే ఒక అగ్నిజ్వాల రగిలింది. ఆ ఒక్క రాత్రి, ఆ ఒక్క సంఘటన గాంధీ జీవితాన్ని పూర్తిగా మార్చేసింది.
అవును, ఆ రైలు సంఘటన తర్వాత గాంధీగారు ఒక నిర్ణయానికొచ్చారు. పోరాడాలి. కాని ఎలా? ఆ ఆలోచన నుంచే ఆయన తన సిద్ధాంతానికి పునాదులు వేశారు. భవిష్యత్తులో ఆయన నడిపిన ప్రతి ఉద్యమానికి ఇదే ఆధారం. ఆయన తయారుచేసిన ఆ అహింస అనే ఆయుధం ముఖ్యంగా మూడు బలమైన స్తంభాల మీద నిలబడింది. అవేంటో చూద్దాం. మొదటి స్తంభం సత్యం. గాంధీగారికి సత్యమంటే కేవలం నిజం మాట్లాడటం మాత్రమే కాదు. ఆయన దృష్టిలో సత్యమే దేవుడు. అందుకే తన జీవితంలో చేసే ప్రతి పనిని, నడిపే ప్రతి పోరాటాన్ని సత్యం కోసం చేసే అన్వేషణగానే భావించారు. అంటే అన్యాయాన్ని ఎదిరించడమంటే సత్యాన్ని కాపాడటమే అన్నమాట.
ఇక రెండో స్తంభం అహింస. ఇది చాలా ముఖ్యం. అహింస అంటే దెబ్బలు తినడం, మౌనంగా ఉండటం కాదు. అదొక యాక్టివ్ ఫోర్స్. హింసతో సాధించలేనిది ప్రేమతో సాధించవచ్చని ఆయన బలంగా నమ్మారు. శత్రువుని ద్వేషంతో కాదు, మన ప్రేమతో, కరుణతో మార్చగలమని చెప్పారు. అందుకే సత్యం అనే గమ్యాన్ని చేరడానికి ఆయన ఎంచుకున్న ఏకైక మార్గం అహింస. ఇప్పుడు ఈ సత్యం, అహింస ఈ రెండింటినీ కలిపితే వచ్చేదే మూడో స్తంభం, సత్యాగ్రహం. అంటే సత్యం కోసం పట్టుపట్టడం. అన్యాయాన్ని ఎదుర్కోవాలి, కాని ఎలాంటి హింస లేకుండా సత్యం వైపు ధైర్యంగా నిలబడాలి. చాలామంది అనుకుంటారు ఇది బలహీనుల ఆయుధం అని, కాని కాదు. ఇది మానసికంగా ఎంతో బలంగా ఉన్నవాళ్లు మాత్రమే ప్రయోగించగల ఆయుధం. సరే, 1915లో గాంధీగారు మన దేశానికి తిరిగి వచ్చారు. దక్షిణాఫ్రికాలో తన సత్యాగ్రహ ఆయుధాన్ని విజయవంతంగా పరీక్షించారు గదా. ఇప్పుడు దాన్ని అసలైన యుద్ధరంగంలో ప్రయోగించాల్సిన సమయం వచ్చింది. ఎదురుగా ఉన్నది ఎవరో తెలుసా? ప్రపంచంలోనే అతిపెద్దదైన బ్రిటిష్ సామ్రాజ్యం. దానికి వ్యతిరేకంగా ఆయన తన పోరాటాన్ని మొదలుపెట్టారు.
భారతదేశంలో ఆయన పోరాటం ఒకేసారి పెద్దగా మొదలవ్వలేదు. ముందుగా చంపారన్లోని రైతుల కోసం ఒక చిన్న సత్యాగ్రహం చేశారు. అది సక్సెస్ అయింది. ఆ తర్వాత సహాయ నిరాకరణ ఉద్యమంతో దేశవ్యాప్తంగా లక్షలాది మందిని కదిలించారు. ఉప్పు సత్యాగ్రహం అంటే దండియాత్రతో బ్రిటిష్ వాళ్ల ఆర్థిక పునాదులనే కదిపేశారు. చివరిగా 1942లో క్విట్ ఇండియా అంటూ ఇక మీరు వెళ్లాల్సిందే, స్వాతంత్రం తప్ప మాకు మరో మార్గం లేదు అని తేల్చి చెప్పారు. ఈ అన్ని ఉద్యమాల్లోనూ ఆయన వాడిన ఒకే ఒక్క ఆయుధం అహింస.
240 మైళ్ళు. ఇది కేవలం దూరం కాదు, ఒక సామ్రాజ్యం అహంకారాన్ని దెబ్బతీస్తూ ఒక జాతి మొత్తం నడిచిన చారిత్రాత్మక ప్రయాణమది. చూడటానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు, పిడికెడు ఉప్పు చేత్తో పట్టుకోవడం. కాని ఆ ఒక్క చర్యతో గాంధీగారు బ్రిటిష్ చట్టాల పునాదులనే కదిలించారు. ప్రపంచమంతా మనదేశం వైపు చూసేలా చేశారు.
Do or die, చెయ్యండి లేదా చావండి. ఎప్పుడూ శాంతి, అహింస గురించి మాట్లాడే గాంధీగారి నోటి నుంచి ఈ మాటలు రావడంతో దేశం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. కాని ఇది హింసకు పిలుపు కాదు. బానిస బతుకు బతకడం కంటే స్వాతంత్ర్యం కోసం ప్రాణాలైనా అర్పించడానికి సిద్ధంగా ఉండండి అనిచ్చిన పిలుపు. స్వాతంత్ర పోరాటంలో ఇదే చివరి, అత్యంత కీలకమైన ఘట్టం.
దశాబ్దాల పోరాటం, ఎన్నో త్యాగాలు, చివరికి స్వాతంత్ర్యం వచ్చింది. కాని ఆ ఆనందాన్ని పూర్తిగా అనుభవించలేకపోయాం. ఎందుకంటే ఆ స్వేచ్ఛతో పాటే ఒక పెద్ద విషాదం కూడా మన తలుపు తట్టింది.
చూడండి, ఆగస్ట్ 1947లో స్వాతంత్ర్యం వచ్చింది, సంతోషమే. కాని అదే సమయంలో దేశం రెండుగా విడిపోయింది. ఆ విభజన వల్ల హిందూ ముస్లింల మధ్య ఎంత దారుణమైన హింస చెలరేగిందంటే అది చూసి గాంధీగారి గుండె బద్దలైంది. జీవితాంతం అహింస కోసం పోరాడిన ఆయన తన కళ్లముందే ఇంత హింస జరగడాన్ని జీర్ణించుకోలేకపోయారు. ఆ గొడవలాపడానికి నిరాహార దీక్షలు కూడా చేశారు.
జాన్యువరి 30, 1948 ప్రార్థన కోసం వెళ్తున్న ఆయన్ని నాథూరాం గాడ్సే కాల్చి చంపాడు. ఆయన నోటినుంచి వచ్చిన చివరి మాటలు హేరాం. జీవితాంతం సత్యమే దేవుడు అని నమ్మిన ఆ మహానుభావుడు తన చివరి శ్వాసలో కూడా దేవుడినే తల్చుకున్నాడు.
గాంధీగారు మన మధ్య భౌతికంగా లేకపోవచ్చు, కాని ఆయన ఆలోచనలు, ఆయన సిద్ధాంతాలు, ఆయన చూపిన మార్గం ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా సజీవంగానే ఉన్నాయి. మరి ఆ వారసత్వమేంటో ఇప్పుడొకసారి చూద్దాం.
ఆయన ప్రభావం మన దేశ సరిహద్దులు దాటి ప్రపంచమంతా వ్యాపించింది. అమెరికాలో నల్లజాతీయుల హక్కుల కోసం పోరాడిన మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్, దక్షిణాఫ్రికాలో వర్ణ వివక్షపై పోరాడిన నెల్సన్ మండేలా, వీళ్లందరికీ స్ఫూర్తి గాంధీజీనే. అందుకే ఆయన పుట్టినరోజైన అక్టోబర్ 2వ తేదీని ఐక్యరాజ్యసమితి అంతర్జాతీయ అహింసా దినోత్సవంగా ప్రకటించింది. ఇక మన దేశంలో ఆయన కలలుగన్న గ్రామస్వరాజ్ అనే ఆలోచనే పంచాయతీరాజ్ వ్యవస్థకు పునాది వేసింది. ఇలా ఆయన వారసత్వం ఎన్నో రూపాల్లో మనతోనే ఉంది.
సరే, ఇప్పుడు ఒక ముఖ్యమైన ప్రశ్న. యుద్ధాలు, విద్వేషాలు, ఫేక్ న్యూస్తో నిండిన ఈ రోజుల్లో గాంధీగారు చెప్పిన సత్యం, అహింసలాంటి సూత్రాలకు ఇంకా విలువ ఉందా? ద్వేషాన్ని ప్రేమతో జయించొచ్చు అనే ఆయన మాట ఈ కాలంలో నిజంగా సాధ్యమే అంటారా? ఈ ప్రశ్న గురించి ఆలోచించాల్సిన అవసరం మనందరికీ ఉంది.